ఎవరు ఇవి? సుగూరు నుంచి వచ్చిండ్రు. జర లేపకూడదు మళ్ళా. నిలబడి నిలబడి మస్తు అయిందా? ఎంత రేటు వీటికి? 1.30 అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 1.10 వరకు అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు? 1.20 అయితే ఇస్తారు. సూగూరు, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రామకృష్ణ. బాగోతా పని ఇట్లా? పని గ్యారంటీ. కాడి మీద పట్టుకొచ్చిండ్రు ఎద్దు. ఇవి బండి కట్టుకొచ్చినా
కాడు మీద నడిపించుకొచ్చాం 12 కిలోమీటర్లు.
12 కిలోమీటర్లు ఇట్లే కాడిమాన్ వేసుకొని నడిపించుకొచ్చిండ్రు. నెంబర్ చెప్పండి ఒకసారి. 739603, ఫస్ట్ నుంచి చెప్పు. 7396103215. జర లేపితే బాగుండే, అట్లా వీడియో పెట్టి పండ పెడితే ఎట్లా? ఇది ఎర్రబట్ట ఎద్దు, యువతలది గోధుమ పుల్లలో ఉంది. ఎద్దులు అయితే పని ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని వీళ్ళ ఊరికి వచ్చి కట్టి చూసుకోమంటున్నాడు మరి రైతు అయితే. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.